మంచిది, మిగిలింది ఒకే ఒక హంస అని నేను అనుకున్నాను. ఇప్పుడు ఒక్కటి కొంటే ఇంకొకటి ఫ్రీ అన్నట్టు. చాలా రోజుల ముందు జరిగిన ఒక కథ. ఒక దట్టమైన అడవిలో ఒక చెట్టు కొమ్మ మీద ఒక గూడు ఉండేది. అందులో హంస యొక్క కుటుంబం జీవించేది. వాళ్ళకి ఒక బిడ్డ పుట్టాడు. అది పుట్టుకతోనే నల్లగా ఉంది. అది పుట్టినప్పటినుంచి వాళ్ళ అమ్మా నాన్న దాన్ని ఎప్పుడూ తిడుతూనే ఉండేవాళ్లు.
ఇలా చూడు, ఎంత నల్లగా ఉందో. మన జాతిలో ఎవ్వరూ ఇలా నల్లగా ఉండరు. మరి ఇది ఎలా వచ్చింది?
ఏవండి, సరిగ్గా చెప్పారు. వీడు ఎలా ఇంత నల్లగా పుట్టాడో తెలీదు. దీనివల్ల మనం ఎవ్వరికీ మొహం చూపించలేకపోతున్నాం. మనకు ఒక అందమైన బిడ్డుంటే ప్రపంచంలో మన మర్యాద కాపాడేది. ఇలాగే రోజులు గడుస్తూ ఉన్నాయి. మరియు ఆ హంసలు రెండు వెయిట్ చేస్తున్న ఆ రోజు కూడా వచ్చేసింది. ఆ రెండు హంసలకి ఒక అందమైన బిడ్డ పుట్టింది. అది చూడ్డానికి వాళ్ళ అమ్మా నాన్నలాగే ఉంది.
ఇలా చూడు, దీన్నే అంటారు అందమైన హంస. ఆ నల్లదాన్ని చూడు, దాన్ని చూస్తే ఆలోచించాలి హంస కాదా అని.
ఆహండి, మీరు ఎందుకు బాధపడతారు? మన చిన్న కొడుకు చాలా అందంగా ఉన్నాడు. ఇప్పుడు మన ప్రేమంతా మనము మన చిన్న కొడుక్కే పంచొచ్చు.
అమ్మా నాన్న, నన్ను ఎందుకింత వేరుగా చూస్తున్నారు? నల్లగా ఉండడం నా తప్ప?
నోరుమోయ్, నీ వల్లే మమ్మల్ని అందరూ ఆట పట్టిస్తున్నారు. నువ్వు మా కొడుకుని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. నల్ల హంస ఏడుస్తూ ఆకాశం వైపు ఎగిరి వెళ్ళిపోతుంది. అడవిలో ఒకరోజు చిలుక రాజా పక్షులన్నిటికీ విందు ఇచ్చాడు. అక్కడ అన్ని పక్షులు వాళ్ళ పిల్లలతో పాటు వచ్చాయి.
ఈ నల్లహంస తల్లిదండ్రులను చూస్తే జాలేస్తుంది. ఓ కొడుకు ఎంత నల్లగా ఉన్నాడు, ఇంకొకడు ఎంత అందంగా ఉన్నాడు, చూపు తిప్పుకోలేకపోతున్నాం.
చిలుక రాజా అక్కడికి వచ్చిన వెంటనే నల్ల హంసని చూసి,
నీ బిడ్డ ఎంత నల్లగా ఉన్నాడో, వీడు మీ హంస సమాజానికే కలంకం. మేమెప్పుడూ ఇంత నల్ల హంస ఉండడం చూడలేదు. అవును రాజుగారు, మా జాతి ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉంటుందో, అందరికీ అందంగా కనిపిస్తుంది.
నల్ల హంస అందరి మాటలు విని చాలా బాధపడుతుంది.
కానీ ఏం చేస్తాను, నేను నల్ల హంసనే. ఇది అంత అవసరమా? అన్ని పక్షులు ఒకేలా ఉండాలా? నా కళ్ళకి నేను అందంగానే ఉన్నాను. అరే పిల్లోడా, ఎంత గర్వం నీకు! ఒకవైపు నల్లగా ఉన్నావు, పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? అందుకే ఇక్కడ మాట్లాడడానికి నీకు ఎలాంటి హక్కు లేదు. క్షమించండి మహారాజా.
ఈ నల్లహంస వల్ల ఈ సమాజమంతా మమ్ములను చీచీ అంటున్నారు.
మేమిక వెళతాం.
మరియు నల్ల హంస యొక్క కుటుంబం ఇంటికి వెళ్ళిపోయింది. నువ్వు నా మర్యాదంతా తీసేశావు దరిద్రపోడా. నీ వల్ల అందరూ మమ్మల్ని అవమానిస్తున్నారు.
ఇది నా పరువంతా తీసేసింది.
మరియు వాళ్ళు వాళ్ళ చిన్న కొడుకు దగ్గర ఇలా అన్నారు.
అరే నీ తమ్ముని చూడు, ఎంత అందంగా ఉన్నాడో. వీడి అందం కారణంగా అందరూ మాకు ఎంత మంచి మర్యాదనిస్తున్నారు. నీ వల్ల అందరూ మమ్మల్ని చూసి తలో రకంగా మాట్లాడుకుంటున్నారు. ఇందులో నా తప్పే ఉంది, నేను నల్లగా ఉన్నాను. ఇది ఆ పైవాడు రాసిన రాత. అయినా నేను మీ పిల్లవాడినే కదా. నాకన్నా చిన్నవాడు అందంగా ఉన్నాడు, నేను నల్లగా ఉన్నా. దానివల్ల నాకేంటి? రక్తం అయితే ఒకటే కదా.
చూడు చూడు ఎలా మాట్లాడుతున్నాడు. వాడి వల్ల ఇదంతా జరుగుతుందని కొంచెం కూడా సిగ్గులేదు.
ఆహా, దీన్ని మనం ఇంట్లోంచి తరివేద్దాం. కొంచెంలో కొంచెమైనా మనకి అప్రతిష్ట తగ్గుతుంది. దేని కారణంగా అయితే మనం సిగ్గుపడుతున్నామో అది మన దగ్గర ఉండదు.
హా, ఎలాగో ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కూడా ఎవ్వరికీ ఏం బాధ ఉండదు. మాకింకా మంచిదే అవుతుంది. ఎవ్వరూ మమ్మల్ని ఏడ్పించరు. వీడి వల్ల మమ్మల్ని అందరూ చాలా ఏడ్పిస్తారు. అక్కడ చూడండి నల్ల హంస యొక్క అమ్మా నాన్న అని.
నన్ను ఇంట్లోంచి వెళ్ళమనేంత అవసరం మీకు లేదు. నాకు నేనుగా నేనే వదిలి వెళ్ళిపోతున్నాను. నాకింత భేదభావాలున్న కుటుంబంతో నివసించడం ఇష్టం లేదు. నలుపు తెలుపు రంగుల వల్ల నాకేం పట్టదు.
మరియు నల్ల హంస అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరియు అది వేరే అడవికి వెళ్ళి జీవిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్న ఉంటున్న ఆ అడవికి ఒక పిల్లి వస్తుంది. మరియు అది ఆ అడవిలో ఉన్న అన్ని పక్షుల్ని వేటాడి తినేసేది. నల్ల హంస యొక్క అమ్మ మాత్రం మిగిలుంది. మరియు అడవిలో ఉన్న వేరే పక్షులు నల్ల హంసకి ఈ మాట చెప్పింది. అరే అన్నా నల్ల హంస, మీ అడవికి ఒక క్రూరమైన పిల్లి వచ్చిందంట. అది అన్ని పక్షుల్ని వేటాడి తినేస్తుందంట. ఇంకా కొన్ని మాత్రం మిగిలున్నాయంట.
ఏంటి నువ్వు నిజం చెప్తున్నావా? అలా అయితే నన్ను ఈ కష్టకాలంలో నేను నా కుటుంబం దగ్గరికి వెళ్ళాలి.
నల్ల హంస ఎగురుకుంటూ వాళ్ళ అమ్మా నాన్ని వెతుక్కుని వెళ్తుంది.
అమ్మా, మీరు బాధపడకండి, నేను ఇంకా బ్రతికే ఉన్నాను. నేను మీకేమీ అవ్వనివ్వను. నేను మిమ్మల్ని చూసుకుంటాను.
బిడ్డ, మీ నాన్న మరియు నీ తమ్ముడిని ఆ పిల్లి చంపేసింది. అలా అని అది ఏడుస్తూ ఉంటుంది. అది చూసి నల్ల హంస వెళ్ళి వాళ్ళ అమ్మని హత్తుకుంటుంది.
అమ్మా, మీరు బాధపడకండి, మీకు ఇంకో బిడ్డ బ్రతికే ఉన్నాడు. నేను మిమ్మల్ని నా కూడా తీసుకెళ్తాను. పద, మనం ఈ అడవిని వదిలేసి ఇంకొక అడవికి వెళ్ళొద్దాం. నేను అక్కడ ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాను.
నల్ల హంస వాళ్ళ అమ్మని అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆ క్రూరమైన పిల్లి అక్కడికొచ్చింది. మంచిది, మిగిలింది ఒకే ఒక హంస అని నేను అనుకున్నాను. ఇప్పుడు ఒక్కటి కొంటే ఇంకొకటి ఫ్రీ అన్నట్టు.
ఏ పిల్లి, మా అమ్మనేమైనా చేసావంటే నాకంటే ఇంకో చెడ్డది ఉండదు.
అవునా, అయితే నిన్నే ఫస్ట్ తినేస్తాను కదా. అప్పుడు పిల్లి నల్ల హంస దగ్గరికి వెళ్తుంది. అదే సమయంలో నల్ల హంస యొక్క స్నేహితులు ఎగురుకుని అక్కడికొచ్చాయి. గద్ద, చింకి పక్షి మరియు పక్షులన్నీ చేరి వాటి నోటితో కొరకడం ప్రారంభించాయి.
చూడు పిల్లి, నువ్వు ఈరోజు చేసిన కర్మకి ఫలితాన్ని అనుభవిస్తావు.
నన్ను వదిలేయండి, నన్ను వెళ్ళనివ్వండి, నేను ఎవ్వరిని వేటాడి చంపను. ఎవ్వరూ పిల్లిని క్షమించరు. మరియు కాసేపయ్యాక ఆ పిల్లి చనిపోయింది. మరియు నల్ల హంస వాళ్ళ అమ్మని తనతో పాటు తన అడవికి తీసుకెళ్లిపోయింది. మరియు వాళ్ళ అమ్మని దాంతో పాటే ఉంచుకుంది. మరియు దానికి ఏ విషయానికి తక్కువ లేకుండా చూసుకుంది. వాళ్ళ అమ్మకి తను చేసిన తప్పు అర్థమవుతుంది. బిడ్డ, నన్ను క్షమించు. నేను ఎప్పుడూ నీకు భేదభావమే చూపించాను. నేనెప్పుడూ నిన్ను అర్థం చేసుకోలే, నీకు ప్రేమను పంచలే. నేను నీ నల్ల రంగుని మాత్రమే చూశాను. ఒకవేళ ఈరోజు నువ్వు లేకపోతే నన్ను కూడా ఆ పిల్లి చంపి తినేసేది. నేను ఏమీ చేయలేకపోయేదాన్ని.
ఏం పర్లేదమ్మా, తప్పులు అందరూ చేస్తారు. మంచి విషయం ఏంటంటే మీరు మీ తప్పును తెలుసుకున్నారు, మీ ఆలోచన మార్చుకున్నారు. నలుపు తెలుపు అనే భేదమేమీ లేదు, అందరూ ఒకటే.
తర్వాత నల్ల హంస మరియు వాళ్ళ అమ్మ ఇద్దరూ సంతోషంగా జీవించడం ప్రారంభించారు.
బొప్పాయి తాత, నువ్వు అందరికంటే చాలా మంచి స్నేహితుడవి. నువ్వు చేసిన ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోను. మీ వల్లనే ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నా. బాబు మిట్టు, ఇదంతా కేవలం నీ మనోధైర్యం వల్ల కలిగింది. నీ మనోధైర్యం లేకపోతే ఇది నువ్వు చెయ్యలేవు. శభాష్ బాబు, నువ్వు నిరూపించావు.
పక్షిపూర్ అనే అడవిలో జరిగిన ఒక కథ. అక్కడ మిట్టు అనే ఒక చిలుక ఉండేది. మిట్టు కూడా కొద్ది రోజులకు ముందే పుట్టింది. తన అమ్మ చాలా అనారోగ్యంతో ఉంది. అది మిట్టుకి జన్మనిచ్చి చనిపోయింది. మిట్టు చాలా చిన్నది. తనకు ఎలా ఎగరాలో ఎలా మాట్లాడాలో అన్నది ఏమీ తెలీదు. మెల్లగా కాలం గడిచిపోయింది. మిట్టు వేరే వాళ్ళని చూసి ఎగరడం నేర్చుకుంది. కాని మిట్టుకి మాట్లాడడం రానేలేదు. మాట్లాడకపోవడంతో చాలా బాధపడేది. మిట్టు కూడా వేరే వాళ్ళలాగా ఆలోచించేది.
నేను అందరిలా మాట్లాడితే బాగుండు. నేను ఇలాగే ఉండిపోతానా?
ఒకరోజు మున్మున్ పక్షి మరియు తన స్నేహితురాలు లావు బొప్పాయి మావయ్య ఇంటి దగ్గర కూర్చున్నాయి. అవి మిట్టు గురించి మాట్లాడుతున్నాయి. నీకు తెలుసా, మిట్టు మూగవాడు. నాకు కూడా కొంచెంసేపటికి ముందే తెలిసింది. అరే ఏంటి, నువ్వు నిజం చెప్తున్నావా మున్మున్? నాకు కూడా ఇప్పుడే తెలిసింది. నేనేమనుకున్నానంటే అది మాట్లాడడం నేర్చుకోలేదు, అందుకే అది మాట్లాడట్లేదు అని. అది మూగది అని విని నాకు చాలా బాధ వేసింది. హా సహోదరి, నాకు కూడా అది మూగది అని ఇప్పుడే తెలిసింది. తన అమ్మ కూడా జన్మనిచ్చేటప్పుడే చనిపోయింది. పాప మంచి శిక్షణ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు.
మీరు తనకి ఎందుకు సహాయం చేయట్లేదు?
తన తల్లి చనిపోయిందా అని మీకు తెలియదా ఏంటి?
బొప్పాయి మావయ్య, ఎవరి దగ్గరంత టైం ఉంది? ఎవరు తనకదంతా నేర్పిస్తారు? మాకు ఇంట్లో పనులు కూడా ఉంటాయి. ఆ మాటలు విని బపితా మావయ్యకి చాలా బాధ కలిగింది. కాసేపయ్యాక మిట్టు చిలక ఎగిరి తన దగ్గరికి వచ్చింది. అప్పుడు తను ఇలా అన్నాడు.
మీటు, నాకు తెలుసు మీకు నేను తెలీదని, కానీ మీరు నాకు బాగా తెలుసు. నా పేరు బొప్పాయి తాత. మీరు నా మాటలు పూర్తిగా విన్నట్లయితే మీ రెక్కలు ఎగరవేయండి, నాకు అర్థమవుతుంది.
మిట్టు తన రెక్కలను ఆడిచ్చింది.
శాబాష్! నాకు తెలిసి మీ అమ్మ చాలా బాధపడుతూ నీకు జన్మనిచ్చింది. మీకీ అడవిలో ఎవరూ స్నేహితులు లేరు, ఎందుకంటే మీరు మాట్లాడలేరు. కానీ బాధపడకండి, నేను మీకు స్నేహితుడినవుతాను. మీ రెక్కలతో కూడా ఎగురుతా ఉంటారు.
మిట్టు తన రెక్కలు ఆడిచ్చింది మరియు కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తున్నాయి.
నాకు తెలుసు నువ్వు చాలా చెప్పాలనుకుంటున్నావు, కానీ చెప్పలేకపోతున్నావు. నేను మీ కళ్ళను చూసి అంతా అర్థం చేసుకోగలను. నువ్వు బాధపడకు మీటు, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు ఎప్పుడూ ఒంటరిదానివనే భావన కలగనివ్వను.
మిట్టు బొప్పాయి మావయ్య దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళి తనని హత్తుకోవడానికి ట్రై చేసింది.
నాతో పాటు ఇంట్లో నువ్వు కూడా ఉండొచ్చు. నేను మిగిలిన పక్షులు కూడా నా ఇంట్లో స్థానం ఇస్తాను. నువ్వు ఇంకెప్పుడు ఎల్లప్పుడూ నా ఇంట్లోనే ఉండొచ్చు.
మరుసటి రోజు ఉదయం బపితా మావయ్య మున్మున్ పక్షికి అడవిలోనే ఒక మంచి డాక్టర్ని వెదకమని చెప్పాడు, ఎందుకంటే మిట్టు పక్షికి చికిత్స ఇవ్వడానికి.
మీటు, పద, నేను నీ గురించి ఒక మంచి డాక్టర్ని వెతికుంచాను. నీకు అతని చేతే వైద్యం చేయిస్తాను. తర్వాత నువ్వు మాట్లాడగలవు.
మరియు మిట్టు చిలక మున్మున్ పక్షితో పాటు వెళ్తుంది. మరియు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మున్మున్ పక్షి అన్నీ చెప్తుంది. డాక్టర్, ఇది నా ఫ్రెండ్. 5 నెలలు అయ్యింది, కానీ మాట్లాడలేకపోతుంది. ఎలాగైనా మీరిది మాట్లాడేలాగా చేయండి. ఎలాగైనా ఏదైనా చికిత్స ఇవ్వండి. మేము దానికి తయారుగా ఉన్నాం, కానీ అది మాట్లాడగలగాలి.
నువ్వేం భయపడకు, ఇది చాలా చిన్న విషయం. దీనికి నేను ఆపరేషన్ చేసేస్తా. నీ మూతికి కొంచెం ఎక్సర్సైజ్ అవసరం ఉంటుంది.
మీరు తనకి చికిత్స ఇవ్వండి. వేరే ఎక్సర్సైజ్ అంతా నేను చేయిస్తాను. మీరేం చెప్తారో మేము అదే చేస్తాము.
ఆహా, ఇప్పుడు నేను కొన్ని మందులు తీసుకొచ్చాను. ఇక ఎక్సర్సైజ్ చెప్తాను, నువ్వు అది చేస్తే సరిపోతుంది. 2 రోజులు చేసిన తర్వాత తిరిగి కనిపించు. ఆ రోజు మనం నీకు ఆపరేషన్ చేస్తాం.
మరియు వాళ్ళిద్దరూ లావు బొప్పాయి మావయ్య దగ్గరకు వచ్చేశారు. లావు బొప్పాయి మావయ్య టైంకి అన్ని మెడిసిన్స్ ఇచ్చింది. 2 రోజుల దాకా అలాగే చేశారు. డాక్టర్ ఏం చెప్పారో అదే.
2 రోజుల తర్వాత మున్మున్ పక్షి మిట్టూని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది.
చాలా బాగుంది. నువ్వు మందులన్నీ టైంకి తీసుకున్నావు. అందుచేత మీటు చిలక తొందరగా రికవరీ అయ్యింది.
హా డాక్టర్, ఒక్కరోజు కూడా తప్పకుండా ఇచ్చాము. మీరెలా చెప్పారో అలాగే తీసుకున్నాము. డాక్టర్ మిట్టుకి ఆపరేషన్ చేస్తారు. మిట్టు అప్పుడు మాట్లాడగలిగింది. మరియు బొప్పాయి మావయ్య అది చూసి చాలా సంతోషించాడు. మిట్టు అయితే చాలా సంతోషంగా ఉంది. మిట్టు అన్నిటికంటే ముందు ఏం మాట్లాడిందంటే,
బొప్పాయి తాత, నువ్వు అందరికంటే చాలా మంచి స్నేహితుడవి. నువ్వు చేసిన ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోను. మీ వల్లనే ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నా. బాబు మిట్టు, ఇదంతా కేవలం నీ మనోధైర్యం వల్ల కలిగింది. నీ మనోధైర్యం లేకపోతే ఇది నువ్వు చెయ్యలేవు. శభాష్ బాబు, నువ్వు నిరూపించావు. కానీ బొప్పాయి తాత, ఇందులో నాది ఎంత కృషి ఉందో నీది కూడా అంతే కృషి ఉంది. ఈ రోజుల్లో ఇతరులకి ఎవరు సహాయం చేస్తున్నారు? ఎలా అయితే మీరు చేశారో, మీరు నిజంగా ఈ అడవికి రాజు.
లావు బొప్పాయి మావయ్య కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకున్నారు మరియు ఇద్దరూ కలిసి ఉన్నారు. ఈ కథల నుంచి మనమేం నేర్చుకున్నామంటే, స్నేహం రూపం, రంగు, డబ్బులతో రాదు. స్నేహం మనసు నుండి వస్తుంది. బొప్పాయి మావయ్యకు మరియు మిట్టుకి ఒకరి గురించి ఒకరికి తెలియదు. కాని లావు బొప్పాయి మావయ్య మిట్టు లాంటి ఒక ఫ్రెండ్ని సంపాదించాడు.